వీడే మన వారసుడు సినిమా విజయం సాధించిన సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి కేక్ కట్ చేసి స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ చిత్రానికి నిర్మాత, దర్శకుడు, హీరో రమేష్ ఉప్పు, హీరోయిన్ గా శార్వాణి, గూడూరు కిషోర్, మాధవ్, రజనీరెడ్డి, బుల్లెట్ కిషోర్, చిత్రానికి సంబంధించిన సాంకేతిక నిపుణులు, నటీనటులు సంబరాల్లో పాల్గొన్నారు. పూర్తిగా గ్రామీణ నేపథ్యంలో చిత్రీకరించిన ఈ సినిమా విజయం సాధించినందుకు తమ సంతోషాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్ జాన్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మా నెల్లూరు శార్వాణి మోహన్ గారు సెకండ్ హీరో నటించడం, దానికి గూడూరు కిషోరు, అలాగే బుల్లెట్ బా కిషోరు, మిగతా తదితరులందరూ కూడా నటించిన సినిమా వీడే మన వారసుడు. చాలా చక్కటి కుటుంబ కథా చిత్రం. ఇన్ని సినిమాలు కమర్షియల్గా వస్తున్నాయి, రకరకాలుగా వస్తున్నాయి, కానీ సమాజానికి ఉపయోగపడే ఒక సినిమా వచ్చి చాలా రోజులు అయిపోయింది. దానికి హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసరు ఉప్పు రమేష్ గారు. నిజంగా ఒక సినిమా సమాజానికి ఒక మెసేజ్ లాగా తీయాలి, ధైర్యం కావాలి ఈ కాలంలో. ఇప్పుడంతా రకరకాల ఫైట్లు, ఒక హీరో వచ్చి ఒక 100 మంది నరికేయటం, ఏ జరిగే రోజుల్లో సమాజానికి ఈరోజు కావాల్సింది చిన్నపిల్లలు ఈ మాదక గంజాయిలు అవన్నీ తీసుకొని పోయి ఎలా చెడిపోతున్నారు యువత అని ఒక మెసేజ్. రైతులు గిట్టుబాటు కాకుండా వాళ్ళు రైతుల్లో నష్టపోయి తిరిగి వాళ్ళ టౌన్కు వచ్చి ఉద్యోగాలు చేసుకోవటము, అలాగే మేనరిక వివాహాలు అంటే చాలా మంది మేనరిక వివాహాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబంలో వికలాంగులు పుట్టడం, అనేక జబ్బులు రావటం, ఇవన్నీ కలిసి సమాజానికి మెసేజ్ ఇవ్వాలని ఒక పల్లెటూరు వాతావరణంలో అంటే పిల్లలు తాత మనవడు ఏ విధంగా అవినాభావంగా ఉంటారు, ఆ ఊర్లో ఏ విధంగా ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుందని చెప్పి చక్కటి కథా చిత్రం వీడే మన వారసుడు. చాలా సినిమా బాగుంది. అనేక రోజుల తర్వాత ఒక మంచి సినిమా. అందులో మన శార్వాణి మోహన్ గారు చిరకాల కోరిక తన సినిమా నటించాలని, తనకు ఆ కోరిక తీర్చుకోవాలో ఈరోజు నటించడము, అందులో చక్కగా ఒక పల్లెటూరు అమ్మాయిలాగా దాంట్లో నటించడము, చాలా చక్కగా సినిమా తీశారు. ఇది సమాజానికి చక్కగా వర్తించడం. ఎందుకంటే రేపు మీ పిల్లల భవిష్యత్తు, రైతుల కష్టాలు, ఈ మాదక ద్రవ్యాలు ఇవన్నీ తెలియాలంటే అవగాహన ప్రతి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు వస్తూ ఈ పిల్లలు కూడా తీసుకొచ్చి చూపిస్తే కొంత సమాజంలో మార్పు వస్తుంది. తప్పకుండా ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని అందులో మన నెల్లూరు గూడూరు కిషోర్ గారు, బుల్లెట్ కిషోర్ గారు నటించడం, చక్కగా నటించారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా చిన్న సినిమాలు ఆదరించబట్టే ఇంతమంది నటులు ముందుకు వస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న సినిమాలని కాకుండానే మౌత్ టాక్ అంటే ఈ సినిమాలు పబ్లిసిటీ చేయడం కష్టం, చాలా ఖర్చు, కానీ పబ్లిష్ చేయలేరు. కాబట్టి మౌత్ టాక్ ప్రతి ఒక్కరు ఒకరు చెప్పుకొని ఈ సినిమా చూస్తే ఉప్పు రమేష్ గారు తను ధైర్యంగా తీయడానికి గొప్పదనం. ఎందుకంటే అంత ధైర్యం అతను కూడా బాడీ తగ్గట్టుగా ఫైట్స్ కానీ డాన్సులు కానీ, అలాగే దాంట్లో యూత్కి అంటే మాకేం లేదు కదా అని కాకుండా ఒక క్లబ్ డాన్స్ పెట్టడము, ఇవన్నీ కూడా అన్ని రకాల వాళ్ళకి ఉపయోగపడే సినిమా వీడే మన వారసుడు. తప్పకుండా మీరందరూ చూసి దాన్ని ప్రోత్సహించి ఉప్పు రమేష్ గారు చాలా చక్కటి సినిమా తీశారు కాబట్టి వారి డబ్బులు ఇస్తే మరిన్ని సినిమాలు తీసి సమాజంలో మార్పులు జరిగి సమాజం బాగుంటుంది అనుకుంటూ ఉప్పు రమేష్ గారు అభినందిస్తూ దాన్ని నటించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ నెల్లూరు ప్రజలు తప్పకుండా ఈ సినిమాని హిట్ చేయాలని కోరుకుంటూ ప్రభుత్వానికి చిన్న విన్నపం, చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చే విధంగా ఒక జీవో పాస్ చేయాలని మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజు రెయిన్ స్క్వేర్ థియేటర్ లో రిలీజ్ అయిన వీడే మన వారసుడు మూవీలో నేను యాక్ట్ చేశాను. సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశాను. మూవీ యాక్ట్ చేశాను. అంతా విలేజ్ బ్యాక్ డ్రాప్ లో జరిగింది. మూవీ నేను ప్రీమియర్ అయితే చూడలేదు, ఇప్పుడే చూసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రజెంట్ అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదా అండర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతుంది ఈ మూవీ. ఎందుకంటే ఇదేదో పెద్ద పెద్ద ఇల్లుల్లో చేసింది కాదు, చాలా పల్లెటూరు వాతావరణంలో చాలా ఎమోషనల్ వేలో జరిగింది. ప్రతి ఒక్కరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని నేను పర్సనల్ గా చెప్తున్నాను. ఖచ్చితంగా చూడండి. చూసి మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ప్లీజ్ ఖచ్చితంగా అందరూ ఈ సినిమా చూడండి.
సార్, అందరికీ నమస్కారం. సినిమా చాలా సెంటిమెంటల్ గా ప్రతి ఫ్రేమ్ ఒక అద్భుతమైన బాపు గీసిన బొమ్మలాగా చాలా అద్భుతంగా తీశారు. డైరెక్టర్ గారు, నిర్మాత గారు, ప్రొడ్యూసర్ గారు అందరికీ చాలా thanks అండి. నిజంగా మమ్మల్ని నెల్లూరులో ఇంత బాగా రిసీవ్ చేసుకొని సినిమాని ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు, మొదటి రోజు ఇంతమంది వచ్చి ఆశీర్వదించినందుకు ముందు మన అమరావతి కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక పాదాలు వందనాలండి. నిజంగా శర్వాణి గారు చాలా బాగా చేశారు అండ్ ఫస్ట్ హీరోయిన్ కూడా చాలా బాగా చేశారండి. ఇంకా రమేష్ గారి గురించి చెప్పబడలేదు. ఆయన పల్లెటూరు కాబట్టి దానికి చాలా యాప్ట్ అయ్యారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాము. ఆ క్యారెక్టర్ కి ఆయన మాత్రం న్యాయం చేయగలరన్న విధంగా ఆయన చేశారు. నిజంగా నిజంగా ఈ నెల్లూరులో నేను, శర్వాణి గారు, మా కిషోర్ అన్న, మాధవ్ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ కళ్యాణ్ కాళీ గారు అందరూ ఉన్నారు ఇక్కడే. మన నెల్లూరు వాళ్ళు మినిమం 5-6 మంది ఈ సినిమాకి మేము చేసామండి.
ఒక ఇంత పెద్ద సినిమాకి ఇంచుమించు 1.5 crore budget మూవీకి నెల్లూరు వాళ్ళు ఒక ఐదారు మంది ఉన్నామంటే మాకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. నిజంగా ఈ మూవీని ఫస్ట్ డే ఇంతమంది వచ్చి ఆదరిస్తారని నేను అనుకోలేదు నిజంగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.